Hi friends, Sampoorna Shiva Mahapurana ఎపిసోడ్స్కి break పడింది కదా వన్ మంత్. ఈ రోజు నుంచి డే బై డే అంటే రోజు విడిచి రోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Sampoorna Shiva Mahapurana Vidyeshwara Samhita episode three. మునులు అడిగిన ప్రశ్నలకి సూతుడు సమాధానం చెప్పడం. శివపురాణ పరిచయం కూడా ఇదే అండి, సో జాగ్రత్తగా వినండి. ఓ తపోధనులారా, ఇంతకు ముందు మీరు అడిగిన ప్రశ్నలకు ఇంకా మీ మనసులో ఉన్న సందేహాలకు సమాధానంగా శివ మహాపురాణంను మీకు పరిచయం చేస్తున్నాను. తార్కిక ప్రధానమైన బుద్ధితో కాకుండా అనుభవ ప్రధానము, స్పందనాశీలము అయిన హృదయంతో, ఆస్తిక్య ప్రధానమైన బుద్ధితో, భక్తి భావంతో, అసూయ లేకుండా ఏకాత్మ భావంతో, ఏకాగ్రతతో శ్రవణం చేయండి. ఈ శివ పురాణం సకలోపనిషత్సారం. ఇది శ్రేష్టమైన పురాణం. సర్వ మానవులకు ఇహంలో పాపాల నుండి ఉద్ధరించి పరంలో పరమార్థాన్ని చేరుస్తుంది. ఇది కలికల్మష నాశకం, చతుర్విధ పురుషార్థ సాధకం. ఇందులో మహాదేవుని కీర్తి స్వచ్ఛమైన శరత్కాల కౌముదిలా విస్తరించి ఉంది. ఈ పురాణాన్ని అధ్యయనం చేసిన అంత మాత్రాన సర్వులు సద్గతిని పొందుతారు. ఈ శివ పురాణం వ్యాప్తిలోకి రానంత వరకు మాత్రమే లోకంలో పాపాలు ప్రబలి ఉంటాయి. ఘోరమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఇది పరిచయం కానంత వరకు మాత్రమే ఇతర శాస్త్రాలు, పురాణాలు పరస్పర ఆధిక్యతను నిరూపించుకొనటం కోసం తగులాడుకుంటూ ఉంటాయి. పుణ్యతీర్థములన్నీ అహమికతో స్పర్ధ వహించి ఉంటాయి. ఇతర మంత్రాలన్నీ తమ ఆధిక్యతను చాటుకోవటం కోసం పోటీ పడుతూ ఉంటాయి. ఇతర పీఠాలు, పుణ్యక్షేత్రాలు, దేవతలు వేల ఏ ఇతర సిద్ధాంతాలైనా సరే వాటి మహిమ ఈ శివపురాణం ప్రకటితం కానంత వరకు మాత్రమే. సూర్యోదయానంతరం చీకట్లన్నీ పటాపంచలైనట్లే ఈ శివపురాణ పఠనానంతరం మానవులకు అవిద్య, అజ్ఞానం నశించి కల్మషాలన్నీ హరించుకుపోతాయి. మునులారా, మానవునికి మృత్యుభయాన్ని మించిన భయం లేదు కదా. అటువంటి మహాభయంకరమైన మరణ భయం కేవలం శివపురాణ శ్రవణం వల్లనే తొలగిపోతుంది. దీని పఠన శ్రవణాదుల వల్ల వచ్చే మహాపుణ్య ఫలాన్ని సంపూర్ణంగా ఎవరు వర్ణించగలరు? అనేక లోకాలోకాలతో, బ్రహ్మాండాలతో నిండి ఉన్న ఈ అనంతమైన సృష్టికి కారణభూతమైన శివ శక్తుల అనంత తత్వాన్ని లేశమాత్రంగానైనా మనసులో భావిస్తే ఆ మానవునికి పునర్జన్మ ఎక్కడిది? నిస్సందేహంగా ఆ జీవుడు సాక్షాత్తు శివుడవుతాడు. సాక్షాత్తు మోక్షలక్ష్మి వచ్చి గుమ్మం ముందు నిరీక్షిస్తుందంటే ఇతరమైన లౌకిక ప్రయోజనాలన్నీ ఇట్టే నెరవేరుతాయి అని వేరే చెప్పాలా? వేద శాస్త్రాలు అధ్యయనం చేస్తే వచ్చే మహాపుణ్యం ఈ పురాణ పఠన శ్రవణాదుల వల్ల వస్తుంది. తపోధనులైన మునులారా, ఒక్క మాట చెప్తున్నాను, విశ్వాసంతో వినండి. సమస్తమైన వేద శాస్త్ర పురాణ ఇతిహాస మంత్ర తంత్ర జప తప ధ్యాన యోగాదుల సారభూతమైన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం యొక్క స్వరూపం ఈ పురాణం. పాల యొక్క సారం వెన్న కదా, అలాంటి వెన్న ముద్ద ఇది. క్షీరసాగర సారం అమృతం. అటువంటి అమృత భాండం ఈ పురాణం. ఈ పురాణాన్ని గృహంలో భద్రపరిస్తే చాలు, వాడు అమృతుడవుతాడు. ఈ శివమహాపురాణంలోని ఒక్క శ్లోకాన్ని పఠించినా, కనీసం భక్తితో నమస్కరించిన సర్వదేవతా పూజా ఫలం లభిస్తుంది. ఎవరైతే చతుర్దశి నాడు ఉపవాసముండి శివభక్తుల సన్నిధిలో ప్రవచనం చేస్తాడో ఆ ఉత్తమునికి గాయత్రి మంత్ర పురశ్చరణ ఫలం లభిస్తుంది. రాత్రి జాగరణ చేసి దీనిని పఠిస్తే ఆ పుణ్యపురుషునికి వచ్చే పుణ్యం అంతింత అనరానిది. కురుక్షేత్రం, గయా, ప్రయాగ ఇత్యాది పుణ్యక్షేత్రాలలో తన బరువు తూగే హిరణ్యాన్ని వ్యాస భగవానునికి దానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని మించిన త- తరగనంత అనంత పుణ్యఫలం వస్తుంది. ఇందులో ఉన్న Rudra Samhita ను రాగయుక్తంగా అహర్నిశలు గానం చేసిన భక్తుని ముందు ఇంద్రాది దేవతలు వాని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేల సంవత్సరాలు తపస్సు చేస్తే వచ్చే అంతఃకరణ శుద్ధి ఈ Rudra Samhita పఠనం వల్ల సిద్ధిస్తుంది. భైరవ ప్రతిమ ముందు గాని, మర్రి చెట్టు లేక మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తూ గాని పఠిస్తే ఫలితం కోటి గణితం అవుతుంది. ఇక ఇందులో ఉన్న Kailasa Samhita పరమోత్కృష్టమైనది. Kailasa Samhita తత్ర తతోపి పరమా స్మృత బ్రహ్మస్వరూపిణి సాక్ష ప్రణవార్థ ప్ర ప్రకాశిత కైలాస సంహితాయాస్తు మహాత్మ్యం వేత్తి శంకరః కృత్స్నం తదర్థ వ్యాసశ్చ తదర్థం వేద్మ్యహం ద్విజాః. ఇది సాక్షాత్తు వేదమే. ఈ సంహితలో ప్రణవార్థము, తత్వము నిరూపింపబడ్డాయి. దీని మహాత్మ్యం శంకరునికి పూర్ణంగా తెలుసు, వ్యాస భగవానునికి సగం తెలుసు. అందులో సగం ఈ పుస్తకం రాసిన వారికి తెలుసు, పుస్తకం రాసిన రచయితకు తెలుసు.
ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఆర్జించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. ఈ సంహితా తత్వాన్ని లెస్సగా బోధపరుచుకున్న వానికి మరుక్షణంలో చిత్తశుద్ధి కలుగుతుంది. మనసు స్వాధీనమైన వానికి విశ్వమంతా వశమవుతుంది. సాధనలన్నీ మనోలయాలన్నీ సిద్ధింప చేసుకోవటం కొరకే కదా. ఓ ద్విజులారా, ఈ Rudra Samhita నాశనం చేయలేని పాపం లోకంలో లేదు. ఈ అమృత భాండాన్ని మహాదేవుడు తొలుత కుమారస్వామికిచ్చాడు. ఆ కారణంగానే కుమారుడు జ్ఞానమూర్తి అయ్యాడు. మానవుడు తనకు తెలియకుండానే అనేక పాపకృత్యాలను ఆచరిస్తూ ఉంటాడు. దుష్టుల నుండి దానాలను స్వీకరించడం, తినకూడని వాటిని తినడం, దురాలాపాడటం ఇత్యాదులు. వాటికి నిష్కృతి ఈ సంహితాధ్యయనమే. కనీసం శ్రవణమైనా చేయాలి. శివాలయంలోని బిల్వవనంలో పఠిస్తే వచ్చే ఫలం అనంతం. పితృకర్మలు ఆచరించే సమయంలో ఈ రుద్ర సంహితను భక్తితో పఠిస్తే వారి పితృలందరూ రుద్రలోకాన్ని చేరుతారు. తర్వాత వీడియోలో శివ మహాపురాణంలోని సంహితలు, శ్లోక సంఖ్య గురించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఈ వీడియోలో మీకు ఏం అర్థమైందో కామెంట్ చేయండి. అండ్ సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.